Audio Jungle.
B R nine T V Telugu news ఛానల్కి స్వాగతం. కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం బూరుగుపూడి గ్రామంలో టీడీపీ నేతలు కుంచె తాతాజీ, పాటశెట్టి విశ్వనాథ్ ఆధ్వర్యంలో జిల్లా కబడ్డీ పోటీలు నిర్వహించారు. జగ్గంపేట కూటమి ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ, జ్యోతుల నవీన్ కుమార్ సమక్షంలో ఈ కబడ్డీ పోటీలు నిర్వహించారు. ఏడు రోజుల పాటు నిర్వహించి కబడ్డీ పోటీలో పరిసర గ్రామాల కబడ్డీ జట్లు పాల్గొంటున్నాయి. రాత్రి సమయంలో ఫెటలైట్లు వెలుగులో ఈ కబడ్డీ పోటీలు భారీ ఎత్తున నిర్వహిస్తున్నారు. మొదటి బహుమతిగా కబడ్డీ పోటీలో గెలిచిన వారికి టీడీపీ నాయకులు కుంచె తాతాజీ ఇరవై వేల రూపాయల బహుమతి, రన్నర్స్ కు పాటంశెట్టి విశ్వనాథం పదివేల రూపాయలు, మూడో బహుమతి విజేతలకు అడప నాని ఐదు వేల బహుమతులు అందజేయనున్నారు. ఇరు జట్లు భారీ స్థాయిలో తలపడనున్నాయి. జనసేన, బీజేపీ కూటమి పార్టీ నేతలు, ఫిషర్మెన్ సొసైటీ అధ్యక్షుడు మూర సత్యబాబు, పలువురు టీడీపీ నేతలు ఈ కబడ్డీ పోటీలు పర్యవేక్షిస్తున్నారు.
పంచాయతీ తాతాజీ గారిని, మన పాటంశెట్టి విశ్వనాథం గారిని, పాటంశెట్టి భారతి గారు, మన సర్పంచ్ బద్రి గారు, బాలిన వెంకటేశ్వరరావు గారు, కన్ను శ్రీని గారు, కర్ణాటక సూర్యబాబు గారు, పాటంశెట్టి సూర్యబాబు గారు కూడా పైకి స్టేజ్ మీద వెళ్ళిపోండి. స్టేజ్ మీద వెళ్ళిపోండి. స్టేజ్ మీద స్టేజ్ మీద వెళ్ళిపోండి.
చిన్న తిరుపతి నుంచి
పెద్దలు స్టేజ్ మీద వెళ్ళిపోండి. పెద్దలు స్టేజ్ మీద వెళ్ళిపోండి. అరవై ఆడుతున్నారు గారు, అరవై ఆడుతున్నారు కూడా స్టేజ్ మీద రావాలని కోరుతున్నాం. అదే ఈ పక్క లైన్ అంటారు కన్ను శ్రీని గారు, కర్ణాటక వీరబాబు గారు కూడా స్టేజ్ మీద రావాలని కోరుతున్నామండి. కర్ణాటక వీరబాబు గారు
టాప్ బై కృష్ణవరం కోట.
సరే, ఆ పక్కన ఇదే లైన్ అంటే వెళ్ళాలి మరి లోపలికి వెళ్ళు.
ముందు ముగ్గురు ముగ్గురు పంపుతారు, ముగ్గురు ముగ్గురు చూడాలి మరి. పాయింట్ తిరుపతి.
రాజా ముగ్గురు మధ్య రావాలి. అడప నాని గారు, అడప నాని ఎక్కడ సరే ఒక వెయిట్ ఉంది రామా. అడప నాని దుర్గా సత్యగారు స్టేజ్ మీద రావాలని కోరుతున్నాం. దుర్గా
తిరుపతి నుంచి రైడర్ జెర్సీ నెంబర్ త్రీ.
చూడాలి మరి డిసిషన్. పాయింట్ తిరుపతి. జగనే దుడ్డు. ఓకే.